Hi friends, welcome to our channel Telugu Ammai Vlogs by Raji. ఈరోజు మన వీడియో వచ్చేసరికి ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత నెల 15 రోజుల తర్వాత ఇప్పుడు మన ఇంట్లో చికెన్ చేస్తున్నాము. ఎలా చేస్తాం ఏంటి అనేది ఇంతకుముందు వీడియోలో చాలా పెట్టాను, కానీ మళ్ళీ నెల 15 రోజుల తర్వాత ఇప్పుడే చేస్తున్నాను కదా, మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి ఏమేమి వేస్తాను ఏంటనేది. ఫస్ట్ వచ్చేసి పొయ్యి ఆన్ చేస్తాను. కార్తీక మాసంలో తినాం కదా, ఇంకా నెల రోజులు తినలేదు. ముందుగా ఒక 5 రోజులు ముందే తినలే, అన్ని ఇల్లంతా శుభ్రం చేసుకుంటూ ఇంకా ఇప్పుడు తర్వాత ఇప్పుడు తింటున్నాం అనమాట. ఇన్ని రోజులు మించి తినలేదు. గ్లాస్లో పోసుకున్నా ఆయిల్. ఉసిరికాయ పచ్చడి మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఏమీ లేదు దాంట్లో ఎగస్ట్రా నేను వేసింది 4 స్పూన్లు వేసాను కదా, ఒక్క స్పూన్ పడింది అనమాట ఉప్పు మాత్రము. ఇంకా అన్ని పర్ఫెక్ట్గా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఉసిరికాయ పచ్చడి మాత్రము సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఫస్ట్ టైం పెట్టినా కానీ చాలా చాలా బాగా వచ్చింది. దాంట్లో ఏం లేదు, నిమ్మరసం వేసిన తర్వాత ఉప్పు చూసుకుందాం అన్నాను కదా, ఇంకా ఉప్పు ఒక స్పూన్ పట్టింది. ఆ స్పూన్ కూడా చూపిస్తా ఫ్రెండ్స్, చిన్నవి కాదు, ఇంకో ఈ స్పూన్తో మాత్రం 5 స్పూన్లు పట్టింది. ఇక వీడియో మాత్రం చూడండి, ఉసిరికాయ వీడియో మాత్రం చూడకపోతే చూసి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఉసిరికాయలు అనేది ఫ్రెష్గా బాగా వస్తాయి, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత రావన్నమాట. నీళ్ళు ఉన్నాయి అందుకని చిటపట చిటపట అంటున్నాయి. ఇప్పుడు ముందు మనము అది అట్లా అనకుండా ఇంకా అన్నీ ఒకసారి వేసుకుందాము. ఇక్కడ పెట్టడానికి ప్లేస్ లేక నేనేం చూపించలేదు, అన్నీ ఇక్కడే ఉన్నాయి కాబట్టి చూపిస్తూ వేస్తా ఫ్రెండ్స్. టక్టకా చేసేస్తా, సింపుల్గా చేస్తాను, టేస్ట్గా చేస్తాను, చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. అసలు చాలా అంటే చాలా బాగుంది. పచ్చడి కూడా చూపిస్తాను, మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు దీంట్లో వచ్చేసరికి మనము పసుపు ఉప్పు వేసుకుందాము. పసుపు మాత్రం కొంచెం ఒక స్పూన్ నిండా వేసుకుంటున్నాను. పసుపు కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదు ఫ్రెండ్స్, చాలా మంచిది. ఇప్పుడు నేను వచ్చేసరికి ఒక స్పూన్ వేసుకుంటున్నా, తర్వాత చూసి వేసుకుందాము.
అల్లం పేస్ట్ అంటే కొన్నిసార్లు వచ్చేసరికి తాలింపులు వేస్తాను, కొన్నిసార్లు వచ్చేసరికి కూర వేసిన తర్వాత మగ్గినాక వేస్తాను ఫ్రెండ్స్. అంటే అదొక టేస్ట్గా ఉంటుంది, ఇది ఒక టేస్ట్గా ఉంటుంది. నిండుగా ఒక స్పూన్ వేసుకున్నాను. పక్కన పెళ్ళి అట్టుంది, పక్కన కళ్యాణ మండపం ఉంది, పెళ్లి జరుగుతున్నట్టుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కొంచెం మగ్గుతూ ఉండిద్ది అనమాట. పచ్చి వాసన పోయేంత వరకు మగ్గించుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దాకా వచ్చింది పచ్చడి, ఇక్కడ దాకా వచ్చిన పచ్చడి ఎంత చూసారా, అప్పుడే అయిపోయింది. చూడండి, ఏం లేదండి, సింపుల్గా అసలు అర కేజీకి నేను పెట్టినట్టుగా నేను నిమ్మకాయ వేసినాక ఒకటే ఒకటి కలిపాను, ఒక స్పూను ఉప్పు మాత్రమే కలిపాను. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగుంది. బాగా తినేసాం ఫ్రెండ్స్, అసలు అన్నీ బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇది పెట్టినాక మీతో షేర్ చేసుకోలేదు కదా, అదిగో సగం అయిపోయింది. ఇంక ఈలోపు మగ్గిందిగా ఫ్రెండ్స్, ఇంకా నేను కూర వేసుకుంటున్నాను చికెను. చికెన్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలబెట్టుకొని ఇంకా మూత పెట్టేసుకుందాం, అదే మగ్గుతుంది. కారం అనేది ఉడికిన తర్వాత యాడ్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు మూత పెట్టేసేసుకుందాం. మమ్మీ ఇప్పుడు వచ్చేసరికి ఫ్రెండ్స్ మగ్గనిచ్చాం కదా మనం ఆయిల్లో కూరని. ఇప్పుడు వచ్చేసరికి కారం వేసుకుందాము. కారం వచ్చేసరికి 2 స్పూన్లు వేసుకుంటున్నాను, ఎక్కువ వేసుకోవట్లా, ఎందుకంటే పచ్చిమిర్చి ఆల్రెడీ వేసాము, అందుకని 2 స్పూన్లు మాత్రం కారం వేసాను. ఇంక ఇప్పుడు కాసేపు ఒక 2 నిమిషాలు కారాన్ని ఉడికిందనుకో పచ్చివాసన అనేది పోయిద్ది. ఆ తర్వాత మనం మసాలాలన్నీ గరం మసాలాలు అనేది యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇంతే సింపుల్గా ఈరోజు సింపుల్గా టకటక చెప్పేసాను కదా ఫ్రెండ్స్, లేట్ అనేది ఏం లేదు.
బయట వాతావరణం చల్లగా ఉంది, వేడి వేడిగా చక్కగా దోశలు పోసుకొని చికెన్ వేసుకొని తినొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. సరే ఫ్రెండ్స్, నేను ఇంకా కారం వేసి అవన్నీ చేశాను కదా, మసాలాలు వేసేది అనేది మీకు చూపించలేదు. ఇప్పుడు కూర అనేది అయ్యింది ఫ్రెండ్స్, రండి చూద్దాం. కూర అయితే అయ్యింది. ఇప్పుడు మనం వచ్చేసరికి కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని దించుకుందాము. ఇంకేం లేదు ఫ్రెండ్స్, గరం మసాలాను ధనియాల పొడి వేసుకున్నాం. ఆల్రెడీ వచ్చేసరికి మనం అల్లం పేస్ట్ తాలింపులు వేసుకున్నాం కదా. ఇంకా నేను సింపుల్గా ఇలా చేశాను ఫ్రెండ్స్. కొబ్బరి పొడి అనేది వేయటం లేదు. కొబ్బరి పొడి వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది, కూర గ్రేవీ కానీ అంతా బాగుంటుంది. కానీ ఈరోజు వచ్చేసరికి ఈ వంటలో నేను కొబ్బరి పొడి అనేది వేయటం లేదు ఫ్రెండ్స్. ఇంతేనా? ఇంకా ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో వచ్చేసరికి. మన వీడియో కనుక ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్ చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, ఓకేనా? సరే ఫ్రెండ్స్, బాయ్.